అందరికీ hi, welcome to Uddanam news. నేను మీ lokanandham Kalla. మన చుట్టూ సమాజంలో జరుగుతున్న చాలా విషయాలను చర్చించడానికి ఏర్పాటు చేసిన వేదిక uddanam news channel. ఈరోజు టాపిక్ ఏంటంటే విశాఖపట్నం ఎంపీగా ఎవరెవరు ఎన్నికయ్యారు, వాళ్ళ తాలూకా చరిత్ర. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే విశాఖపట్నం ఎంపీగా చాలా ప్రాముఖ్యత కలిగిన వ్యక్తులు పనిచేశారు. మరి ఇటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ వాళ్ళ తాలూకా ప్రభావం అనేది చాలా ఎక్కువ ఉందని చెప్పొచ్చు. ముందుగా విశాఖపట్నం ఎంపీగా పరిధిలో అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ పరిధిలో ఎన్ని అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయనేది ఒకసారి చూస్తే, విశాఖపట్నం పరిధిలో మొత్తం 7 కాన్స్టిట్యుయెన్సీస్ ఉంటాయి. శృంగవరపుకోట, ఎస్కోట అంటాము, Bheemili, Visakhapatnam east, Visakhapatnam south, Visakhapatnam north, Visakhapatnam west. Vizag city వచ్చేటప్పటికి 4 అవుతాయి. ఎస్కోట, భీమిలి, గాజువాక ఉంటాయి. అయితే ఈ భీమిలి నుంచి గాజువాక వరకు ఇవన్నీ విశాఖ డిస్టిక్లో ఉంటాయి. ఎస్కోట, శృంగవరపు కోట మాత్రం విజయనగరం డిస్టిక్లో ఉంటుంది. సో ఓవరాల్గా ఇదంతా విశాఖపట్నానికి సంబంధించిన పరిధి, విశాఖపట్నం పార్లమెంటరీ పరిధి అనమాట. ఇకపోతే విశాఖపట్నానికి ఎంపీగా ఎవరెవరు 1952 నుంచి ఎన్నికయ్యారు, సో వాళ్ళ తాలూగా హిస్టరీ అనేది లైట్గా ఒక వన్ లైన్ వన్ లైన్ చెప్పడానికి ట్రై చేస్తాను. ఒకసారి చూడండి, లాస్ట్ వరకు చూడండి. అయితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు దీని మీద ఎటువంటి ఒపీనియన్ ఉంటే, మీ తాలూకు ఒపీనియన్ ఉంటే అది కామెంట్స్లో పెట్టండి, నేను దాన్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తాను. 1952 లంకా సుందరము, గామ్ మల్లుదొర ఇండిపెండెంట్గా వాళ్ళు ఎన్నికయ్యారు 1952. లంకా సుందరం గారు చాలా ఫేమస్ పర్సనాలిటీ అనమాట. శివాజీరావు గైక్వాడ్ దగ్గర స్కాలర్షిప్ తీసుకొని, లైక్ అంబేద్కర్ లాగా స్కాలర్షిప్ తీసుకొని లండన్లో చదివి సివిల్ సర్వీస్కి ఎన్నికయ్యారు. అయితే అప్పుడు బ్రిటిష్ గవర్నమెంటు ఆయన సివిల్ సర్వీస్ ఐఏఎస్గా ఎన్నికైన తర్వాత కూడా బ్రిటిష్ గవర్నమెంట్ ఆయన రిఫ్యూజ్ చేసింది అనమాట, రిజెక్ట్ చేసింది. ఓకేనా? సో చాలా గ్రేట్ పర్సనాలిటీ లంకా సుందరం. ఇంకా గమ్ మల్లుదొర, ఈయనైతే మీకు అల్లూరి సీతారామరాజు తాలూగా ప్రధాన అనుచరులు ఉంటారు, గంటం దొర, మల్లుదొర అని ఉంటారు. సో వాళ్ళ ఫాలోవర్ అనమాట, వాళ్ళ రిలేటివ్ కూడా అవుతారు. ఇండిపెండెంట్ పార్టీ అంటే ఇండిపెండెంట్గా 1952లో ఎన్నికయ్యారు. 1957 పూసపాటి విజయరామ గజపతిరాజు, పూసపాటి విజయరామ గజపతిరాజు 1962లో మహారాజ్ కుమార్ ఆఫ్ విజయనగరం. సో ఈయనే విజ్జి అని కూడా అంటారు. ఈయన రాజా ఆఫ్ విజయనగరం అని చాలా ఫేమస్, విజ్జి అంటారు. సో పూసపాటి విజయరామ గజపతిరాజు, ఇప్పుడున్న పూసపాటి అశోక్ గజపతిరాజు విజయనగరం చాలా ఫేమస్. అలాగే ఆనంద్ గజపతిరాజు వాళ్ళ ఫాదర్. ఓకేనా? 1967 Tenneti Viswanatham. So Vizag steel plant కోసం చాలా కృషి చేసిన వ్యక్తి తెన్నేటి విశ్వనాథం. 1971 పూసపాటి విజయరామ గజపతిరాజు, అంటే 57లో ఆయన ఎన్నికయ్యారు. అలాగే 71లో కూడా ఎన్నికయ్యారు. 1977లో ద్రోణంరాజు సత్యనారాయణ. వీళ్ళందరూ కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికయ్యారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ. ఓకేనా? Next 1980 Appalaswamy Kommuru, Indian National Congress I Indira Gandhi party. 1984 నుంచి టీడీపీ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. Bottom Sriramamurthy, Telugu Desam party 1984. 1989 Uma Gajapathiraju, Indian National Congress. రాజులు అప్పుడు కాంగ్రెస్ పార్టీతో అసోసియేట్ అయి ఉన్నారని ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. 1991 MVVS Murthy, Telugu Desam party. So ఈయన ఇప్పుడు వైజాగ్కి ఒక తలమానికమైన గీతం యూనివర్సిటీ, సో ఆ గీతం యూనివర్సిటీ తాలూకా ఫౌండర్ అని చెప్పొచ్చు. 1996-98 T Subbarami Reddy, Indian National Congress party. Subbarami Reddy గారు చాలా ఫేమస్. ఈయన లోక్సభ మెంబరు అండ్ రాజ్యసభ మెంబర్గా కూడా పనిచేస్తారు కాంగ్రెస్ పార్టీ తరఫున. 1999 MVVS Murthy, Telugu Desam party, second time. మీకు ఇంతకు ముందు వీడియోలో శ్రీకాకుళం డిస్టిక్లో బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు 6 సార్లు ఎంపీగా గెలిచారు. ఎర్రన్నాయుడు గారు 4 సార్లు ఎంపీగా గెలిచిన పరిస్థితి శ్రీకాకుళం ఎంపీగా. బట్ విశాఖపట్నం పరిస్థితికి వచ్చేటప్పటికి ఓన్లీ పూసపాటి విజయరామ గజపతిరాజు గారు 2 టైమ్స్, మళ్ళీ 2 టైమ్స్ ఉండేవాళ్ళు ఎంవివిఎస్ మూర్తి గారే. ఇంకా ఎవరు 2 టైమ్స్ ఉండే పరిస్థితి లేదు. పూసపాటి విజయరామ గజపతిరాజు అలాగే ఎంవివిఎస్ మూర్తి, ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున 2 టైమ్స్ అయ్యారు. మూర్తి గారు టీడీపీ పార్టీ తరఫున 2 టైమ్స్ అయ్యారు.
సుబ్బరామరెడ్డి గారు 2 టైమ్స్ అయ్యారు కాంగ్రెస్ పార్టీ తరఫున. నెక్స్ట్ 2004 జనార్దన్ రెడ్డి నేదురుమల్లి మనకి ముఖ్యమంత్రిగా పనిచేశారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున. 2009 దగ్గుబాటి పురంధేశ్వరి, ఈవిడ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసి సెంట్రల్ మినిస్టర్ కూడా అయ్యారు. ప్రజెంట్ బీజేపీ పార్టీలో ఉన్నారు, బీజేపీ ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. 2014 ఖమ్మంపాటి హరిబాబు భారతీయ జనతా పార్టీ, అప్పుడు పొత్తులో బీజేపీకి వైజాగ్ సీట్ ఇవ్వడము, హరిబాబు గారు గెలిచారు. ఆయన ఇప్పుడు గవర్నర్గా పనిచేస్తున్నారు. 2019 MVV Satyanarayana YSR Congress party తరఫున 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవడం జరిగింది సత్యనారాయణ ఎంవివి. సో ఇది వైజాగ్లో ఇప్పటి వరకు ఎంపీలుగా ఎన్నికైన వాళ్ళ వివరాలు. సో మీ తాలూగా ఒపీనియన్ మీరు పంపించండి, ఏమైనా రాంగ్స్ ఉంటే నేను కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you, bye. So మళ్ళీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా?